தே ஆன ஆகே பதவான పళ్ళు ఇస్తారు మా పళ్ళు నీ వాట చెంబు నా వాటరే గిన్నె ముంతా పంప మీ బాగా నేను ఏం చెప్తాను రా ఏంటి గిన్నె మీ చెప్పు చెప్తా చెప్తా సమాధానం 6 න நම්මකම নাගුණේ දම්මා දදවාද వెయ్య గల్లివి మార్నింగ్ నమ్మకం లేదమ్మా వెయ్యి గల్ పోతా అమ్మఒడివి ఎక్కడ పోతాం అక్కడ వెళ్తాం అక్కడ కుట్ ఎక్కడికి మరి నమ్మకం లేదు చేత మాట్లాడాలి చాలా రా रागपट में राशि राटल का रात राय धा रागी राजी अव्वाले ఆనాడు విజయవాడ భవానీ తల్లిని రాగిపట్ల మీద అన్ని సత్తలకి మాట్లాడుకుని నీ కష్టం చక్కడ చూస్తాను తమ్ముడు ఆ పొందు ఆదుకుంటాను అవును ఆదుకుంటా కదమ్మా ఆడుకుంటాను నా కష్టంలో కలుసుకుంటాను నీకు ఇష్టం ఏం ఇప్పుడు ఉంటాను ఓహో నువ్వు ఆగతా పలుగుతాను నాకు డబ్బులు కట్టి లేనప్పుడు అడుగుతాను అమ్మాయి అమ్మాయి ఎక్కడ కాదు అంటే నాకు పోయి అవసరంలో బుల్లే కట్టుకుంటాను మరి అప్పుడు చేసిన నేను ఎక్కడ దాంట్లో అంటే పోతాను అంటే సహాయపడతానన్నారు కదా ఆపులు ఆడుకుంటావు కష్టాలు కట్టుకుంటావు చీకట్లో తోడవుతావు మీరు వాళ్ళు గారు చేస్తారండి సరే అటు పెళ్ళి అలా అన్ని మాట్లాడుకుడి అమ్మ ఆ బంగారు తల్లికి పసుపు కుంకుమ పెట్టి తన తమ్ముని అప్పగించి ఆ తల్లి తమ్ముని అప్పగించి తల్లి గారికి పట్టణం వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందరిగిపోయిందా విజయవాడ భవానీ వెళ్ళిపోయిందా మన గ్రామంలో తల్లి తల్లిపోయిందా